ప్రతి ఒక్కడు చిన్న చిన్న సేవకుల మీద పడతారేంట్రా, నాకు అర్థం కాదు.
సరేనా? అదేమో
ఒక్కరు ఉన్న
నీకెందుకు అర్థమవుతుందిరా? ఎప్పుడైతే ఆ గ్రంథం చదవడం మొదలుపెట్టినావో, వాళ్ళ ఏరునో ఆ పని నీ బుర్ర పనిచేయడమే బంద్ అవుతుంది. నీకెందుకు అర్థమవుతుంది?
లేకపోతే చిన్న చిన్న సంఘాల మీద, చిన్న చిన్న పాస్టర్ మీద పడతారేంటి? మీకంత దమ్ము, అంత ధైర్యము, అంత సత్తా ఉన్న
పడతారంటే ఎవడు మా ముందుకు వచ్చి మా ఇంటి ముందుకు వచ్చినప్పుడే పడతారు. మాకేం పని లేకుండా మీ ఇంటి మీద పడడానికి, మీ సంఘం మీద పడడానికి.
వస్తానా? ఫోన్ తీసి బయట పడేస్తా నేను వచ్చేదంటే.
వాళ్ళు వేలకు వేలు, కోట్లకు కోట్లకు దండుకుంటున్న పెద్ద పెద్ద సంఘాల మీదకి వెళ్ళి పడండి.
ఫోన్ పట్టుకున్నా నీకు తెలుసా? చూడవు.
ఇక్కడ అరాకొర ప్రకటించే వాళ్ళని పట్టుకొని పెద్ద మగతనంలాగా, మగాళ్ళలాగా
ఫోన్ చూసుకుంటాను, ఫోన్ చూస్తాను.
అరే మొగతనం గురించి ఎందుకు మాట్లాడతావురా? ఎవరినన్నా మీ వాళ్ళు ఉంటే పంపించి చూడు, తెలుస్తుంది అప్పుడు. మొగతనం గురించి ఎందుకు మాట్లాడతావు?
ఫోన్ నేను వస్తే మీ డాడీని నిన్ను ఇద్దరిని కొడతా.
పిచ్చి ముండకు. మాట్లాడితే ఇంకో మాట వస్తుంది మళ్ళీ, నీకే బాధ అవుతుంది మరి.
నిరూపించుకోవాలని ఆశపడతారేంటి? మీకు అంత దమ్ము ధైర్యం ఉంటే పెద్ద పెద్ద సేవకులను పిలువబడుతున్న వారు, వేలకు వేల జనాము కుప్పల తెప్పలుగా పోతున్న వాళ్ళు, వాళ్ళ సంఘాల మీదకి వెళ్ళండి, వాళ్ళని ప్రశ్నించండి.
వస్తున్నా, ఫోన్ పక్క పెట్టు.
అరే మీలాగా పిచ్చి లక్షణాలు లేవు. ఇప్పుడు ఎవరిని సప్లై కోరుకున్న ఇంటి మీదకి పోయి వాడిని గెలికి వానితోని మాట్లాడడం, వానితో మీలాగా అట్లా గెలికి తీట వేషాలు మా దగ్గర ఉండవు. మా దగ్గరకు వస్తేనే మేము ఎవరి గురించి అయినా మాట్లాడతాం. మేము వెళ్ళి ఎవరిని గెలకం మీలాగా. మీలాంటి తుచ్చమైన పద్ధతి మా దగ్గర లేదు. దమ్ము ధైర్యం గురించి మాట్లాడితే నువ్వు పంపి చూడరా, తెలుస్తుంది. వాళ్ళు మా ఇంట్లో దగ్గర పంపి చూడు, తెలుస్తుంది నీకు దమ్ము ధైర్యం సంగతి, నీ సంగతి వాని సంగతి ఇద్దరి సంగతి తెలుస్తుంది.
ఈ సైకిల్ జాయిన్ చేసుకోపోతాను.